నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు అందుకున్న సందర్భంగా గుంటూరు నగరంలోని ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్ మనవ్ మోహన్ కృష్ణ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి నందమూరి బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మనవ్ మోహన్ కృష్ణ మాట్లాడుతూ 5 దశాబ్దాల పైబడి తెలుగు చలనచిత్ర సీమలో వెండి తెరపై విభిన్న పాత్రలు పోషించిన వ్యక్తి బాలకృష్ణ అని, సినీ కెరియర్ లో 110 చిత్రాల్లో ఆయన తన అసాధారణమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకున్నారన్నారు. హిందూపురం శాసనసభ్యుడిగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా ఎన్నో సేవలు అందించారని అన్నారు.
ఏంటి వెనక్కి నువ్వు రానా రాని నువ్వు రా.
వెనకుంటే కనపడరా మాకు, సైడ్కుంటే అందరూ కనపడతారు.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య,
తర్వాత మళ్ళా అందం.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అందరికి నేను పెడతాను, మీరందరు పెడితే నాకు ఇక అయిపోయినట్టు. సరే, ప్రస్తుతానికి ఇంకా
వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి మనోమోహన్ కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం.
మళ్ళా ఓన్లీ బాలయ్య. మరి నాకు వద్దులేండి.
ఏ ప్రసాద్ నా లోగో కూడా పట్టుకో.
ఇదిగో లక్ష్మణ్.
అన్ని కెమెరాలు కనపడుతున్నాయా? ఓకేనా? అందరికీ నమస్కారం. నందమూరి నరసింహ, హిందూపురం శాసనసభ్యులు, Basavatarakam Indo American cancer hospital chairman Nandamuri Balakrishna గారికి ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ పురస్కారం ఈరోజు ఢిల్లీలో అందుకోబోతున్న సందర్భంగా ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు ఇక్కడ ఆనందోత్సాహాలతో కేక్ కట్ చేసుకొని అందరూ కూడా నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. నందమూరి బాలకృష్ణ గారు 50 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నటుగా కొనసాగుతూ ఉన్నారు. 50 సంవత్సరాలు హీరోగా, అది ఇప్పటికి కూడా అగ్రస్థానంలో ఉండటం ఇప్పటివరకు ఎప్పుడు మనం కనీవిని ఎరుగంది. మొన్నటి తరానికి బాలయ్యే, నిన్నటి తరానికి బాలయ్యే, నేటి తరానికి బాలయ్యే, రేపటి తరానికి కూడా బాలయ్యే. ఇట్లా అన్ని 50 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా హీరోగా అగ్రస్థానంలో ఉంటూ సాంఘిక, జానపద, చారిత్రాత్మక, పౌరాణిక ఇట్లా అన్ని రకాల పాత్రలు పోషించిన ఏకైక నటుడు ఈ జనరేషన్లో నందమూరి బాలకృష్ణ గారు ఒక్కరే. ఓ పక్క సినిమా రంగంలో వారి జైత్రయాత్ర సాగుతూనే, ఇంకో పక్క Basavatarakam Indo American cancer hospital చైర్మన్గా ఈరోజు ఆ క్యాన్సర్ హాస్పిటల్ని తెలుగు రాష్ట్రాల్లోనే కాదు